Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Ashok Gajapathi రాజును బయటకు లాగి వైసీపీ సంచలనం. ఏపీలో గత వైసీపీ హయాంలో జరిగిన టీటీడీ పరకామణి చోరీ వ్యవహారం మరోసారి రాజకీయ మాటల యుద్ధానికి కారణమవుతోంది. ఈ చోరీ చేసిన టీటీడీ ఉద్యోగి రవికుమార్తో ఫిర్యాదుదారు అయిన టీటీడీని లోక్ అదాలత్లో రాజీ చేయించిన వ్యవహారం ఇప్పుడు కోర్టుకు చేరడంతో దీనిపై వైసీపీ టీడీపీ మధ్య తీవ్ర మాటల యుద్ధం సాగుతోంది. ఇందులో భాగంగా పరకామణి చోరీతో సంబంధం లేని అప్పటి టీటీడీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిని లాగడంపై వైసీపీ ఫైర్ అవుతోంది. టీటీడీ పరకామణిలో జరిగిన చోరీకి టీటీడీ మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిని బాధ్యులను చేస్తున్న కూటమి సర్కార్, మరోవైపు సింహాచలం ఆలయ హుండీలో జరిగిన మరో చోరీ కేసులో మాత్రం ఆలయ ధర్మకర్త అయిన ప్రస్తుత గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజును వదిలేయడాన్ని వైసీపీ తప్పుబడుతోంది. ఇదే విషయాన్ని వైసీపీ అధినేత వైఎస్ జగన్ ప్రస్తావించగా పార్టీ అధికార ప్రతినిధి ఆర్ఏ శ్యామల దీనికి కులాల రంగు అంటిస్తూ విమర్శలకు దిగారు. రాజుగారికి ఒక న్యాయం, రెడ్డి గారికి మరొక న్యాయమా అంటూ వైసీపీ అధికార ప్రతినిధి ఆర్ఏ శ్యామల ప్రశ్నించారు. పరకామణిలో దొంగతనం జరిగితే టీటీడీ చైర్మన్లుగా ఉన్న సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డిపై నిందలు వేస్తారా? సింహాచలం హుండీలో దొంగతనం జరిగితే దేవస్థానం చైర్మన్ అశోక్ గజపతిరాజు గారిని అందలం ఎక్కిస్తారా? మనలో మనమాట, పరకామణిలో డెబ్బై రెండు వేల విలువైన డాలర్లను దొంగతనం చేసిన వ్యక్తి నుంచి న్యాయమూర్తుల సలహా మేరకు పద్నాలుగు కోట్ల విలువైన ఆస్తిని టీటీడీ పేరిట రాయించారని అన్నారు. మరి సింహాచలం దేవస్థానం హుండీలో యాభై ఐదు వేల రూపాయలు దొంగతనం చేసిన వ్యక్తి నుంచి ఏమైనా రికవరీ చేశారా? దీని గురించి ఏం మాట్లాడరు ఎందుకని అని శ్యామల ప్రశ్నించారు. పైగా T T D chairman B R Naidu Tirumala కొండలు ఏడు కాదు ఎనిమిది అంట, ఎనిమిదవది చెత్త కొండ అని అన్నారని గుర్తు చేశారు. దీనిపై పిఠాపురం పీఠాధిపతి స్పందన ఏంటో మరి అని శ్యామల ప్రశ్నించారు.